హాయ్ అండి, పుదీనా టమాటా పచ్చడి చాలా రుచిగా ఉంటుంది, రోటి పచ్చడి. Welcome to BhaaniSpells. పచ్చడి మొదలు పెడదామా? ఓ ప్యాన్ తీసుకొని పావు కప్పు నువ్వులు వేసి డ్రై ఫ్రై చేసుకోవాలి లో ఫ్లేమ్లో. ఇవి ఫ్రై అయ్యేలోపు మా ఇంట్లోనే మేము పెంచుకుంటున్న చెట్టుకి పచ్చిమిర్చి వచ్చినాయి, పచ్చిమిర్చి కట్ చేస్తున్నాను. ఇందులో పండు మిర్చి కూడా ఉన్నాయి. పండు మిర్చితో పచ్చడి చేస్తే ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఒక పది పన్నెండు పచ్చిమిర్చి కట్ చేసుకొని అవి కడిగిన తర్వాత నువ్వులు వేరే ప్లేట్లోకి తీసేసుకొని అదే ప్యాన్లో ఆయిల్ వేసి పచ్చిమిర్చి కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టేసి ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత తీస్తే మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఈ పచ్చిమిర్చి వేరే ప్లేట్లోకి తీసుకొని అదే ప్యాన్లోకి ఒక నాలుగు టమాటాలు చిన్నగా కట్ చేసుకొని వేసేసుకొని అవి కూడా మగ్గించుకోవాలి. మూత పెట్టేద్దాం. కొంచెం మగ్గినాయండి. ఇందులోకి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసి కొంచెం వాటర్ వేసి ఒక టూ మినిట్స్ మగ్గించుకుంటే సరిపోతుంది. మా ఇంట్లోనే ఉన్న పుదీనాతో పచ్చడి చేస్తున్నాను. మన ఇంట్లో మనం పెంచుకున్న కూరగాయలతో కానీ ఏదన్నా కర్రీ కానీ పచ్చడి కానీ చేసుకుంటే ఆ టేస్ట్ కానీ ఆ ఫీలింగ్ కానీ చాలా డిఫరెంట్గా ఉంటుంది కదండి. అట్లానే పుదీనా అంతా కట్ చేసుకొని తాలింపు కోసం కరివేపాకు కరివేపాకు కూడా కట్ చేసి చూడండి, టమాటా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులోకి క్లీన్ చేసుకున్న పుదీనా వేసేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి పుదీనా తొందరగా ఫ్రై అయిపోతుంది. ఎంత పుదీనా వేసినా కూడా కొంచెం అయిపోతుందండి. ఇదంతా ఫ్రై అయిపోతే తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. చల్లారిన తర్వాత నువ్వులు వేసి అవి కొంచెం మెత్తగా దంచుకొని అందులోకి ఒక టేబుల్ స్పూను జీలకర్ర, ఒక టీ స్పూను రాక్ సాల్ట్ వేసి అది కొంచెం మెత్తగా అయిన తర్వాత అందులోకి ఎల్లిపాయలు ఒక పన్నెండు కానీ పదిహేను కానీ వేసుకొని అవి కూడా దంచుకొని అందులోకి ఒక అంగుళం బెల్లం ముక్క వేస్తున్నాను. మనం చింతపండు వేసాం కాబట్టి బెల్లం ముక్క వేస్తే ఆ పులుపుని బ్యాలెన్స్ చేస్తుంది. మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకొని అందులోకి మనం ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసేసి మెత్తగా చేసుకోవాలి. పచ్చిమిర్చి మెత్తగా అయిన తర్వాత చల్లారిన టమాటా పుదీనా కూడా వేసేసి రుబ్బుకోవాలండి మెత్తగా.
ఇదే పచ్చడి మనం మిక్సీలో కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది. కానీ రోట్లో చేసిన పచ్చడి అయితే ఇంకొంచెం టేస్ట్ కొంచెం బాగుంటుంది, అంతే. పచ్చడి అంతా చూడండి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి నేను కొత్తిమీర కానీ ఏమి వేయట్లేదు, ఎందుకంటే పుదీనా ఫ్లేవర్ని డామినేట్ చేస్తుంది కొత్తిమీర. కాబట్టి పచ్చడి అంతా ఒక బౌల్లోకి తీసేసుకొని తాలింపు కోసం ఆయిల్ వేసుకొని ప్యాన్లో ఆవాలు, మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఒక ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెం ఇంగువ వేసేసుకుంటే ఇంగువతో అరోమా చాలా బాగుంటుంది. ఈ తాలింపు అంతా పచ్చళ్ళలో వేసేసి చూడండి ఎంత మంచి ఫ్లేవర్ వస్తుందో. ఈ పచ్చడి కానీ వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటేనండి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి, కామెంట్ చేయండి ఎలా వచ్చింది. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.